ఏమ్మా బాగుండరా? ఆ వెనకన్నా బాగుండరా? తమ్ముడు మీరు బాగుండారా అందరూ? ఈరోజు మీ గ్రామానికి వచ్చేదానికి కారణం మీకు తెలుసు. పేదోడు ఆకలిని, పేదోడు కడుపు ఎందుకు కొడతావు? ఎందుకంటే మామూలుగా జగన్ గారికి అలవాటే, మన పాస్ పుస్తకాల మీద జగన్ గారి ఫోటో నవ్వుతూ ఉంటుంది. ఆఖరికి రాళ్ళు వేస్తే ఏది పట్టాలు ఇచ్చి ఆ రాళ్ల మీద కూడా జగన్మోహన్ గారి ఫోటో ఉంటుంది. మరి ఆ పరిస్థితుల్లో ఏదైతే మీకు అలవాటు ఉంది కదా, ఆఖరికి స్కూల్లో చిన్న పిల్లకాయలకి కమ్మరకట్లు బెల్లం ముక్కలు ఇచ్చినా కూడా జగన్మోహన్ గారి ఫోటో ఉంటుంది. మరి పేరు మార్చు, అన్నా క్యాంటీన్ దేనికి మూసేశావు, పేదోడి కడుపు దేనికి కొట్టావు? జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. అంతేకాదు తల్లి, ఆనాడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా దళితులకి, గిరిజనులకి, బీసీలకి, ముస్లింలకి, వ్యాపారాలకి లోన్లు వచ్చాయి. ఈరోజు ఆ లోన్లన్నీ రద్దు చేశారు. మీరు చెప్పండమ్మా, కందమూరు గ్రామంలో ఈ 5 ఏళ్లలో ఒక్కరికంటే ఒకరు లోన్ వచ్చిందేమో మీరే న్యాయం చెప్పండి తల్లి. ఆఖరికమ్మా సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా, పండగ నాడు అందరూ బాగుండాలని, దానికి పెద్ద ఖర్చు కూడా కాదమ్మా. ఈరోజు జగన్ గారి చుట్టూ సలహాదారులు ఉన్నారు, వాళ్ళకి ఒక్క నెల జీతం ఆపేస్తే ఈ పథకాలన్నీ వచ్చేస్తాయి. కానీ కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు పెట్టారు, నేను ఎందుకు కొనసాగించాలా, ఆపేసిన పరిస్థితి. చాలా తక్కువ ఖర్చు అమ్మా మొత్తం అంతా కూడా. ఈ పరిస్థితుల్లో తల్లి బాగా ఆలోచన చేయండి అమ్మా. ఈ యొక్క పరిస్థితుల్లో రాష్ట్రంలో ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు అన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా? ఈ రాష్ట్రానికి ఎంత అవసరం ఉంది? అయితే మీరు అనొచ్చమ్మా, బాగానే ఉందాయా, ఎలక్షన్ ప్రచారంకి వచ్చావు, మేమంతా కూడా సైకిల్ గుర్తుకి ఓటేయాలి వచ్చాం, కానీ ఎన్ని పెరిగిపోయినాయి అన్నావు, ఇవన్నీ మాకు తెలిసిందే కదా, ఎటు మేము నెల నెల పడే బాధలే కదా, రోజు పడే బాధలే కదా, సరుకుల ధరలు ఎంతో మాకు తెలుసు, కరెంట్ ఛార్జీలు ఎంతో తెలుసు, మీరు వస్తే ఏం చేస్తారో చెప్పండి అని మీ మనసులో ఉండేదమ్మా. మీ అందరి దయ వల్ల, దేవుడి దయ వల్ల మీరందరూ సైకిల్ గుర్తు కొట్టేసి చంద్రబాబు గారిని సీఎం చేస్తే, చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన అర్ధ గంట లోపు 18 సంవత్సరాలు దాటి 60 ఏళ్లు దాటని మహిళలందరికీ నెల నెల ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి 1500 రూపాయలు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లో చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారమ్మా. 18 ఏళ్ళు దాటాలా, 60 ఏళ్ళు దాటకూడదు. ఇక గ్యాస్ ధరమ్మా ఎంత పెరిగిందో మీకు తెలుసు. అందుకే ప్రతి కుటుంబానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు, సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తారు. మిగతా సిలిండర్లు మాత్రం మనం కొనుక్కోవాలమ్మా.
ఇక అమ్మఒడి వస్తుందమ్మా, రాదని నేను అంటం లేదు. కానీ కుటుంబంలో ఒకరికి వస్తుంది, అది కూడా ఈ సంవత్సరం వస్తుంది, వచ్చే సంవత్సరం కట్ అంటారు. ఏమంటే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చింది అంటారు. కరెంటు ఛార్జీలు పెంచేది మీరే, ఆ కరెంటు ఛార్జీలు పెరిగాయని పథకాలు కట్ చేసేది మీరే. అట్ట ఎంతమంది పెన్షన్లు కట్ చేశారో మీకు తెలియదేం కదమ్మా. ఆ విధంగా రద్దు చేసిన పెన్షన్లన్నీ, రద్దు చేసిన పథకాలన్నీ ఖచ్చితంగా చంద్రబాబు గారు మీకు అందరికి కల్పిస్తారమ్మా. అంతేకాదమ్మా, బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరు బిడ్డలు, ఒక్కరు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000. సంవత్సరానికి బిడ్డల చదువుల భారం మన నెత్తిన పడకుండా నేరుగా ఆ యొక్క తల్లిదండ్రుల అకౌంట్లోకి చంద్రబాబు నాయుడు గారు జమ చేస్తారమ్మా. ఇక పెన్షన్ల గురించి తల్లి, ఇది మాత్రం మనం కాస్త సుదీర్ఘంగా మాట్లాడుకోవాలమ్మా. మన న్యాయం చెప్పండి. 10 సంవత్సరాల ముందు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వృద్ధులకి వితంతువులకి వచ్చే పెన్షన్ 200, అవునా కాదు తల్లి? 2014లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యే నాటికి వస్తున్న పెన్షన్ 200. 200 రూపాయల పెన్షన్ని దేశంలో ఎవరు చేయని విధంగా 10 రెట్లు పెంచి, 10 రెట్లు పెంచి 2000 రూపాయలు చేసిన ఘనత, తన 5 ఏళ్ల పదవీ కాలంలో 2000 చేసిన ఘనత చంద్రబాబు గారిదా కాదా? మీరే ఆలోచన చేయండి అమ్మా. మరి చంద్రబాబు గారు 2000 పెన్షన్ చేస్తే జగన్ గారు ఏం చెప్పారమ్మా? అధికారంలోకి వచ్చిన వెంటనే 3000 పెన్షన్ అన్నాడు. నిజం అనుకున్నాం మనం అందరం. వచ్చిన తర్వాత నేను అన్నది 3000 పెన్షన్ చేస్తానని కాదు, పెంచుకుంటూ పోతానని సంవత్సరానికి ఇంత ఇంత ఇస్తా వచ్చారు. ఈ లెక్కన తల్లి జగన్ గారి మాట తప్పకుండా గెలిచిన వెంటనే 2000 పెన్షన్ 3000 చేసి ఉంటే అవతాతలకి వితంతువులకి ఈ 5 ఏళ్లలో ఎంత మేలు జరిగేది ఆలోచన చేయండి అమ్మా. ఆ లెక్కన జగన్ గారు మనకి చాలా బాకీ ఉండాలమ్మా. బాకీ సరి చేయాలంటే ఏం లేదు తల్లి, పోలింగ్ బూత్ లో పోయినప్పుడు జగన్ గారు చెప్పినటువంటి ఈ పెంచిన కరెంటు ఛార్జీల్ని గుర్తుకు తెచ్చుకోండి, బ్రాందీ ఆపేస్తానని చెప్పని విచ్చలవిడి చేసింది గుర్తుకు తెచ్చుకోండి, అన్నిటికీ మించి 3000 పెన్షన్ చేస్తానని చెప్పని మొత్తం వెంటనే చేస్తానని పెంచుకుంటూ పోయింది. ఇవన్నీ గుర్తుకు తెచ్చుకొని మన బాకీ సరైపోవాలంటే సైకిల్ గుర్తు మీద టక్క నోటేస్తే మొత్తం లెక్క సరిపోద్దాం వాడికి. అయితే తల్లి, ఈరోజు చంద్రబాబు గారు 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు పెంచి 2000 చేసిన చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారమ్మా. అవ్వతాతలకి వితంతువులకి తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ 4000 రూపాయలు ఇంటింటికి నేరుగా మీకు అందిస్తారమ్మా. మరో మాట కూడా చంద్రబాబు గారు చెప్పారమ్మా, జూన్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. జూలైలో 1వ తారీఖు ఇచ్చే పెన్షన్ అవ్వతాతలకి, ఏదైతే వితంతువులకి జూలై 1వ తారీఖు ఇచ్చే పెన్షన్ ఏప్రిల్ నెల 1000, మే నెల 1000, జూన్ నెల 1000, ఈ 3000 కలుపుకొని జూలైలో 4000, 7000 రూపాయలు జూలై 1వ తారీఖున అక్షరాల అవ్వతాతల ఇళ్లకి, వితంతువుల ఇళ్లకి 7000 రూపాయల పెన్షన్ మీ ఇంటికి చేరుతుందమ్మా. ఆ తర్వాత ఆగస్టు నుంచి మాత్రం మళ్ళీ 4000 రూపాయల పెన్షన్ వస్తుందమ్మా. 200 రూపాయల పెన్షన్ని 10 రెట్లు చేసి పెంచి 2000 రూపాయలు చేసిన చంద్రబాబు గారికి 3000 పెన్షన్ని 4000 చేయటం లెక్కగా తల్లి. ఆలోచన సాగించానమ్మా. ఈ గ్రామంలో రైతులను అడుగుతున్నా, అన్న మీరంతా వ్యవసాయం పనులు చేస్తుంటారు. గతంలో ఎరువుల ధరలు ఎంత, గతంలో వ్యవసాయం ఖర్చులు ఎంత, ఈరోజు ఎరువుల ధరలు ఎంత, ఇప్పుడు వ్యవసాయం ఖర్చులు ఎంత, ఒక్కసారి ఆలోచన చేయండి అన్న. అందుకే ఈ చేత్తో 10 రూపాయలు ఇచ్చి ఈ చేత్తో 100 రూపాయలు లాక్కుంటారని చెప్పింది. ఈ పరిస్థితుల్లోనమ్మా అన్నిటికీ మించి మన బిడ్డలకి ఉద్యోగాలు. 5 ఏళ్లుగా ఉద్యోగాలు లేవమ్మా. ఉద్యోగాలంటే వాలంటరీ కాదు తల్లి, వాలంటీర్లు అంటే చెల్లెళ్ళు అంటే తమ్ముళ్ళు అంటే నాకు బాగా ఇష్టం. కానీ బాగా చదువుకుని ఉద్యోగాలు లేక 5000 రూపాయల కోసం గొడ్డు చాకరీ చేస్తున్నారమ్మా. మరి అవి కాదమ్మా ఉద్యోగాలు అంటే, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు. ప్రభుత్వ ఉద్యోగాలు 100 ఉంటే జగన్ గారు ఒక్కడు భర్తీ చేస్తారు. ప్రైవేట్ ఉద్యోగాలు ఫ్యాక్టరీల్లో ఉంటే ఆ ఫ్యాక్టరీలు నెల నెల లంచాలు కట్టలేక ఆంధ్రాకో దండం, జగన్కో దండం అని ఫ్యాక్టరీలు మూసేసి తమిళనాడు కొన్ని, తెలంగాణ కొన్ని, కర్ణాటక కొన్ని పరిగెత్తే పరిస్థితి. కానీ మీ అందరూ సైకిల్ గుర్తు కొట్టేస్తే ఆనాడు ఏ విధంగా 35 సంవత్సరాల ముందు సాఫ్ట్వేర్ రంగంలో ప్రోత్సహించేదానికి, భవిష్యత్తులో మన బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేదానికి, ఈ రోజు మన బిడ్డలు దేశ విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో కంప్యూటర్ ఉద్యోగులుగా చేస్తున్నారంటే దానికి కారణం ముందు చూపుతో ఆనాడు చంద్రబాబు గారు దేశంలో ఎక్కడా లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో కంప్యూటర్ రంగాన్ని ప్రోత్సహించాడమ్మా. అందుకే బాబు గారిని అరెస్ట్ చేస్తే, రాజకీయ నాయకుడిని అరెస్ట్ చేస్తే పార్టీ వాళ్ళు బయటకు వస్తారమ్మా. కానీ బాబు గారిని అరెస్ట్ చేస్తే దేశ విదేశాలు అన్ని రాష్ట్రాల్లో ఉండే కంప్యూటర్ ఉద్యోగులంతా వీధుల్లోకి వచ్చి రుణం తీర్చుకున్నారు తల్లి. అదే నమ్మకంతో చంద్రబాబు గారు చెప్పే మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాలు ప్రైవేట్ ప్రభుత్వ రంగాల్లో 20 లక్షల ఉద్యోగాలు వస్తాయమ్మా. ఆ ఉద్యోగాల్లో కందమూరులో కూడా ఉద్యోగాలు అంటారు తల్లి. ఎందుకని చెప్తున్నానంటే మా 20 లక్షల ఉద్యోగాలు ఆర్టీసీ ఛార్జీల మాదిరిగా అర్ధ గంటలో రావమ్మా. 3 నెలలకు కొంతమందికి వస్తాయి, 6 నెలలకు కొంతమందికి వస్తాయి, సంవత్సరానికి కొంతమందికి వస్తాయి, 5 ఏళ్ళకి అందరికీ వస్తాయి.
ప్రతి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తారు, ఫ్యాక్టరీలన్నీ తెరిపిస్తారు, కొత్త ఫ్యాక్టరీలు తీసుకువస్తారు. అనుభవజ్ఞుడైన చంద్రబాబుకే ఇది సాధ్యం. 20 లక్షల ఉద్యోగాలు 5 ఏళ్లలో వస్తాయి తల్లి. మగ తేడా లేకుండా ఉద్యోగం వచ్చిందాకా చదువుకున్న బిడ్డకి ప్రతి నెల కూడా నిరుద్యోగ జీతం కింద 3,000 రూపాయలు ఆ యొక్క యువత అకౌంట్లోకి నేరుగా చంద్రబాబు గారు జమ చేస్తారో తెలియజేస్తున్నాను తల్లి. ఆలోచన చేయండి అమ్మా. అమరావతి ఏమా మన రాష్ట్రం రెండైంది. ఏ రాష్ట్రం డెవలప్ కావాలన్నా అమరావతి ఒక రాజధాని కావాలా. రాష్ట్రం రెండు అయిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అమరావతి రాజధాని అంటే జగన్ గారు ఏం చెప్పారమ్మా? శభాష్ చంద్రబాబు, మంచి పని చేస్తున్నావు అని చెప్పాడు. అది ఎలక్షన్లో ఏం చెప్పాడు? నేను అమరావతి ఇల్లు కట్టుకున్నా, ప్యాలెస్ కట్టుకున్నా, అమరావతి మార్చే ప్రశ్నే లేదన్నాడు. ఎలక్షన్లు అయిన తర్వాత 3 ముక్కలు చేశారు. ఏమా మనిషికి తల ఒకటి ఉంటే మనిషి అవుతారమ్మా. ఈ 2 తలలు, 3 తలలు, 4 తలలు ఉంటే రాక్షసుడు అవుతాడు, లేకుంటే వికృత శిశువు అవుతుంది. ఈ రోజమ్మ తమిళనాడులోనే మీ రాజధాని ఏంటంటే కాలు దగ్గరేసి మద్రాసు అని చెప్తారు. తెలంగాణ వాళ్ళు అడిగితే హైదరాబాద్ అంటారు, కర్ణాటక అడిగితే బెంగళూరు అంటారు. ఆంధ్ర వాళ్ళు మనల్ని అడిగితే మనం ఏం చెప్పాలంటే తలకాయ ఇటు గీరుకుంటా రాజధాని రాజధాని, మా రాజధాని లాయర్లకేమో కర్నూలు అయ్యా, ఎమ్మెల్యేలకేమో అమరావతి అయ్యా, సచివాలయం ఏమో విశాఖపట్నం అయ్యా అని చెప్పాల్సిన పరిస్థితి. ఒక రాజధాని లేకుండా ఏ రాష్ట్రం డెవలప్ కాదమ్మా. ఈ 5 ఏళ్ళు చంద్రబాబు అధికారంలో ఉండి ఉంటే అది పూర్తయి ఉండేది. ఈ రోజు చిత్రం చేసిన పరిస్థితి. రేపటి రోజు మన రాష్ట్ర భవిష్యత్తు కోసం అమరావతి ఏకైక రాజధాని అవుతుంది, మంచి రాజధాని అవుతుంది, అంతర్జాతీయ నగరాలతో పోటీ పడుతుంది. దాంట్లో ఆంధ్రప్రదేశ్ కూడా మేలు జరుగుతుంది తల్లి. అంటే మన బిడ్డలకు ఉద్యోగాలు, సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అమరావతి ఏకైక రాజధాని, ఇవన్నీ ఏకకాలంలో రావాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కరెంటు ఛార్జీలు పెంచే ప్రశ్నే లేదు. అదేవిధంగా తల్లి మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ సరుకుల ధరలంతా కూడా నియంత్రిస్తారు, కరెంటు ఛార్జీలు మాత్రం పెంచే ప్రశ్నే లేదు అని మీ అందరి ముందు కూడా చంద్రబాబు నాయుడు గారి మాటగా చెప్తూ ఉన్నా. మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా నేను 10 ఏళ్ళ నుంచి మీకు తెలుసు. 10 ఏళ్ళ నుంచి ఒక ముందు ఒక మాట చెప్పే వచ్చి మీ కాడికి నేను, నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వేల కోట్ల కుటుంబంలో నేను పుట్టలా, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే రైతు కుటుంబంలో పుట్టా, కష్టపడి ఈ స్థాయికి వచ్చా, నాకు కష్టం విలువ తెలుసు. నన్ను ఎమ్మెల్యే గెలిపించండి. నేను ఎమ్మెల్యేగా ఉంటే భూమి బ్రహ్మాండం బద్దలు చేస్తా, పెద్ద మాటలు నేను చెప్పను. మీ అన్నో మీ తమ్ముడో మీ బిడ్డో ఎమ్మెల్యేగా ఉంటే ఎంత సనువు ఉంటుంది, నా వద్ద ఉంటుంది. ఎమ్మెల్యే అంటే 5 ఏళ్లకు ఒకసారి ఓట్ల కోసం వచ్చేవాడు కాదు. ఎమ్మెల్యే అంటే ప్రజలతో కుటుంబంలాగా ఉండాలా, మీ అందరితో కలిసిమెలిసి ఉంటారని మాట చెప్పా. అదే మాట కట్టుబడి 10 సంవత్సరాలుగా మీ మధ్యలో ఉన్నా. ఈ ఎన్నికల్లో నేను ఒక వేల కోట్ల కోటీశ్వరుడితో పోటీ పడుతున్నానమ్మా, వేల కోట్ల కోటీశ్వరుడితో. కానీ నాకు నమ్మకం, ప్రజల్లో ఆదరణ ఉంటే, ప్రజల్లో అభిమానం ఉంటే, ప్రజల్లో పట్టుంటే వేల కోట్ల కోటీశ్వరులైనా, డబ్బు కొండలైనా, బంగారు కొండలైనా, వజ్రాలు కొండలైనా తలతో కొడితే ఆ యొక్క ప్రజల ఆదరణ ముందు అవి బద్దలు కావాల్సిందే అని నేను బలంగా నమ్మేవాడినమ్మా. అందుకే తల్లి, నేను కానీ, నా వెంట నడిచే నాయకులు కార్యకర్తలు కానీ, లేదా నా భార్య నా ఇద్దరు కుమార్తెలు కానీ మిమ్మల్ని నమ్ముకున్నామమ్మా. మీ మీద నమ్మకం ఉంది తల్లి. మీ ప్రతి ఇంటికి నా భార్య కుమార్తెలు వచ్చి మీ ఇంటి ఆడబిడ్డలుగా మా ఆయనకి సహాయం చేయమని, మా నాయనకి సహాయం చేయమని సైకిల్ గుర్తుకోటేమని అడిగారు తల్లి. బాగా ఆలోచన చేయండి అమ్మా. వేల కోట్ల కోటీశ్వర్లు ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళ ఒక్కరోజు కూడా మీరు కలవాలంటే కలవలేరమ్మా. ఆడికి పోవాలంటే చాలా మంది నాయకులు దాటాలా, చాలా మంది పిఏలు గుమస్తాలను దాటాలా, ఎప్పుడు ఉంటారో తెలియదు. కానీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి ఒక్క ఫోన్ చేస్తే చాలమ్మా, స్పందిస్తా. నా చేతిలో ఉంటే చేస్తా, లేకుంటే లేదని చెప్తా. అదేవిధంగా 10 ఏళ్ళు కొనసాగా ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా బ్రహ్మాండంగా చేశాను నేను చెప్పను. కానీ ఈ గ్రామంలో దేవస్థానాలకు కానీ మరొకటి మరొకటి కానీ నా శక్తి కొద్దీ నా స్నేహితుల సహకారంతో సొంతం ఉపయోగపడ్డా. ఇది నాకు అత్యంత ముఖ్యమైన ఎన్నిక. మీ అందరూ దయతలిచి నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే, మీలాంటి వాడిని ఎమ్మెల్యే గెలిపిస్తే మరింత ఉన్నత స్థానంలోకి వెళ్ళే అవకాశం నాకు ఉంటుంది. ఆ రోజు ఈ పక్కల చుట్టుపక్కల ప్రాంతాల గ్రామాలన్నింటినీ కూడా మేలు చేసే అవకాశం నాకు వస్తుంది. బాగా ఆలోచన సాగించండి అమ్మా. నేను ఇప్పుడు అడుగుతున్నానమ్మా, నేను నా తల్లి తండ్రి వయసుండే పెద్దలు ఉన్నారు. నా తల్లి తండ్రి వయసుండే పెద్దల కాళ్ళకి దండం పెట్టి మీ బిడ్డగా మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి అడుగుతూ ఉన్నా. నా అక్క చెల్లి అన్న తమ్ముడు ఉండే వయసు ఉండే వాళ్ళని రెండు చేతులు జోడించి అడుగుతూ ఉన్నా. నేను చెప్పిన మాటలు 100కి 100% నిజాలు ఉంటే మీరు నాకు సహాయం చేయాలమ్మా. మీరు చేయాల్సిన సహాయం వీధుల్లోకి రాబడలే, జెండాలు పట్టబడలే, మాట సహాయం తల్లి. మీ మాట వినేవాళ్ళు మీ స్నేహితులు, మీ బంధువులు, తెలిసిన వాళ్ళు చుట్టుపక్కల చాలా మంది ఉంటారమ్మా. వాళ్ళందరికీ ఒక మాట చెప్పండమ్మా. మనం సైకిల్ గుర్తు కొట్టేసుకుందాం, మనం చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, మనం మనకు అందుబాటులో ఉండే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎమ్మెల్యేని చేసుకుందాం, మనం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ చేసుకుందాం అన్న మాట మీరు చెప్పాలని, మాట సహాయం చేయాలని చెప్పని ఈ ఊరే కాకుండా చుట్టుపక్కల బంధువులు స్నేహితులందరికీ ఒక మాట చెప్పండి. ఓటేసే ముందు 9 సార్లు పెరిగిన కరెంటు ఛార్జీలని, సరుకుల ధరల్ని, ఆఖరికి రిజిస్ట్రేషన్ ఛార్జీల్ని, రైతులు పడే సమస్యల్ని, బ్రాందీ సమస్యని అన్నీ ఒక్కసారి చెప్పి అవన్నీ కూడా ఏకకాలంలో మంచి రాజధాని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అన్నిటికీ మించి మన బిడ్డలకు ఉద్యోగాలు రావాలంటే సైకిల్ గుర్తు కొట్టేయమని చెప్పండి. ఈ గ్రామంలో ఉండే వాలంటరీ చెల్లెళ్ళు, వాలంటరీ తమ్ముళ్ళు, వాలంటరీ చెల్లెళ్ళారా, వాలంటరీ తమ్ముళ్ళారా, మీకు వచ్చే నష్టం ఏమీ లేదు. రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మీరు కొనసాగుతారు. కానీ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జెండా పట్టేదానికి కార్యకర్తలు దొరక్క వాలంటీర్లను బెదిరించి రాజీనామాలు చేస్తున్నారు. కందమూరులో జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ చాలా దగ్గరలో జరిగింది.
ఒక్కటి అర్థం చేసుకోండి మీరు, రేపు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు మీరు రాజీనామా చేసినా మళ్ళీ వస్తామంటే మేమైతే చెడ్డ చేయను, మళ్ళీ తీసుకుంటాం ఖచ్చితంగా. కానీ ఇక్కడ ఒక సమస్య ఉంది, ఒక్కసారి రాజీనామా చేస్తే మళ్ళీ మీరు ఉద్యోగంలోకి వచ్చిన 5 ఏళ్ల సీనియారిటీ, 5 ఏళ్ల సీనియారిటీ పోతుంది. ఎంతో కష్టపడి మీరు చదువుకున్నారు, మంచి ఉద్యోగ అవకాశాలు లేక 5,000 రూపాయల కోసం చేస్తున్నారు. దానిలో ఈ రాజకీయ నాయకులు మాటలేని మా మాట మీరు వినబడలే, వాళ్ళ మాట మీరు వినబడలే, మాకు మీరు చేయబడలే, వాళ్ళకి మీరు చేయొద్దు, ప్రజలకు సేవ చేయండి. కానీ 5 ఏళ్ల సీనియారిటీని మీరు పోగొట్టుకోవద్దు, ఇది మీ భవిష్యత్తు మంచిది కాదు. కానీ ఇక్కడికి వాలంటీర్లు రాకపోవచ్చమ్మా, మీకు అందరికీ వాలంటీర్లు పరిచయమే, వారందరికీ నా మాటగా చెప్పండి. 5 ఏళ్లు ఉజ్వలమైన భవిష్యత్తు అమ్మ వాళ్ళది. 5 ఏళ్ళు సీనియారిటీ, ఒకసారి సీనియారిటీ 5 ఏళ్ళు కట్ అయిందంటే మళ్ళీ ఫ్రెష్గా ఉద్యోగంలోకి వచ్చినట్టే, ఆ రోజు నుంచి ఉద్యోగం చేసినట్టే. దయచేసి వాలంటీర్లు ఎవరు కూడా రాజీనామాలు చేయవద్దు, మీరు ఎవరికీ భయపడాల్సిన అవసరం లే. ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఒక్క కంప్లైంట్ ఇస్తే మేము బెదిరించిన వాళ్ళని బొక్కలో వేస్తారు. కాబట్టి వాలంటీర్లు అందరూ కూడా ధైర్యంగా ఉండాలని చెప్పని, ఎక్కడ కూడా ఏ ఒక్క వాలంటీర్కి అన్యాయం జరగదని, రేపు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో కూడా ఖచ్చితంగా వాలంటీర్లే ఇంటింటికి పెన్షన్లు అందిస్తారని, 5 ఏళ్ల మీ సీనియారిటీ, ఉద్యోగంలో 5 ఏళ్ల మీ సీనియారిటీని దయచేసి మీ చేతులారా మీరు పోగొట్టుకోవద్దని చెప్పని, ఎల్లవేళలా మీకు నేను అండగా ఉంటానని చెప్పని మాట ఇస్తూ, ఈరోజు నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి తెలుగుదేశం నాయకులే కాకుండా ఏదైతే బీజేపీ నాయకులు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.